Super G S T, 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 super.
అదే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అంటే ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ జిఎస్టి తగ్గించడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గింది కదా. ముందు పన్నెండు పర్సెంట్ అవన్నీ కూడా ప్రజలకు అవగాహన అయ్యేలాగా అవగాహన చేయడం కోసం మన కార్యక్రమం చేస్తున్నాం.
వ్యాపారాలు ఎలా ఉన్నాయండి?
మాకు తిన్నారా?
ముందు మీద బాగున్నాయి కదండి, ఐదు వేల మీద.
పాలు పాలు రేటు తగ్గిందా? జిఎస్టి ట్యాక్స్ తీశారు కదా, ఎంత తగ్గింది? ఒక రూపాయి తగ్గిందా?
ఈ కింద కింద
లీటర్కి రెండు రూపాయలు తగ్గిందా? అదమ్మా, మీరు అంత ముందు ఎంత కొనేవారు, ఇప్పుడు ట్యాక్స్ తీశారు కదా, తగ్గిందా ఏమన్నా లేదా అసలు?
ఎంతండి
ఎంతమ్మా?
ఇప్పుడు? ఎంత తీసుకుంటాం?
ఇంతకుముందు ఇప్పుడు ముప్పై ఐదు, మరి ఏం తగ్గలేదా? పాల మీద ట్యాక్స్ తగ్గించారు కదా,
తగ్గించారు తగ్గించారు. ఏంటమ్మా, కాఫీ పొడి ప్యాకెట్ ఉంది కదా, ఎనిమిది వందల రూపాయలు కాఫీ పొడికి నూట యాభై రూపాయలు తగ్గి గారు జిఎస్టీ తీసేశారు కదా, తగ్గించారు కదా అని మాకు ఎంత తగ్గుతున్నాయని అడగండి. అది చెప్పమని చెప్పి మమ్మల్ని ఇంటింటికి పంపారండి. మీకు తెలియదు కదా, మీరు షాపులు కూడా అడగండి.
తగ్గించాక ఆయిల్స్ కానీ వాటి మీద తగ్గినాయి రేట్లు ఏమన్నా?
రండి రండి,
కొంచెం తగ్గినాయా?
మీ దగ్గరికి వచ్చే స్వామి.
అది చెప్పండి. ఎంత మిగులుతుంది మీ కష్టానికి? ఎంత మిగులుతుంది? అంతేనా? మరి ఇది పెట్రోల్ డీజిల్ ఇవన్నీ పోగానా? అన్నీ పోగానా? ఓకే, చాలా కష్టపడుతున్నారు, చాలా సంతోషం.
అంగో ఆవిడ.
సైలెంట్గా ఉండండి, మాట్లాడుతున్నారండి అక్కడ. చెప్పండి స్వామి, గురుగారు అడగండి.
అదే జిఎస్టీ తగ్గడం వల్ల కొంత వెలుసుబాటు అయింది. ఆన్లైన్ వ్యాపారం వల్ల మాకు కొంచెం వ్యాపారం తగ్గిందని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
కానీ మీకు.
పట్టణంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డుల్లో, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డుల్లో జిఎస్టీ తగ్గిన మీదట ఆ వస్తువులన్నీ ధరలు ప్రజలకు అందుబాటులో వచ్చినాయా లేదా, మరి వ్యాపారస్తుల దగ్గరికి అలాగే ప్రజలు కూడా అవేర్నెస్ కోసం వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిది శాతం ఉన్న జిఎస్టీని పద్దెనిమిది శాతం, అలాగే పద్దెనిమిది శాతం ఉన్న పది ఐదు శాతం అంటే గతంలో నాలుగు స్లాబులు ఉండి ఇరవై ఎనిమిది, పద్దెనిమిది, పన్నెండు, ఐదు ఉన్నాయి. ఇప్పుడు ఐదు, పద్దెనిమిది రెండు స్లాబులతోటి అన్ని వస్తువులను కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల రేట్లు తగ్గి నిత్యావసర వస్తువులు కానీ, కాస్మెటిక్స్ కానీ, రైతులకు సంబంధించిన వస్తువులు కానీ, ట్రాక్టర్స్, డీజిల్, కార్లు అన్నీ కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ కూడా ధరలు తగ్గడం వల్ల ప్రజల్లో కూడా కొనుగోలు శక్తి పెరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అవన్నీ కూడా ఈ రోజున పట్టణ పార్టీ అధ్యక్షుడు మద్దుల రాము గారు, అలాగే గోవింద్ పార్టీ సెక్రటరీ గారు, పార్టీ నాయకులు, అలాగే కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు కూడా ప్రతిరోజు గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి రేపు దీపావళి వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి వార్డులో కూడా ప్రజల అవేర్నెస్ ఒక తెలియపరచడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి జిఎస్టీ తగ్గుదల కోసం మరి గత నెల నుంచి మరి ఇరవై రెండో తారీఖు నుంచి కూడా కార్యక్రమాలు చేయమని మాకు ఆదేశాలు ఇస్తాం జరిగింది శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో. మరి అప్పటి నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా స్వచ్ఛందంగా వచ్చి మరి చాలా బాగుంది పరిపాలన అని చెప్తూ జరుగుతుంది. ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రతి వస్తువులు కూడా మరి ఏక బాధుడే బాధుడు టైపులో సామాన్య మానవులు నడ్డి విరిసే విధంగా పెంపుదల చేతమే తప్ప తగ్గించడం లేదు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పదిహేను నెలల్లో కూడా ప్రతి వస్తువు కూడా ఏదైతే సబ్బు కాడి నుంచి ప్రతి వస్తువు కూడా ప్రతి దానికి కూడా పాల ప్యాకెట్లే కానీ అన్ని నిత్యావసర వస్తువులు ఏది కావాలో సామాన్యులకి అన్నిటి మీద కూడా తగ్గుదల పెడతానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం కారణం. మరి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షా నుండి ప్రజలకి పనిచేసే విధంగా ఉంటుంది. ఇది చూడలేక మరి జోగి రమేష్ గారు వీళ్ళందరూ కూడాను వాళ్ళకి ఏంటంటే ఏదో గజ్జి కుక్క కరిసినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పరిపాలన అనేది నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఇంత శాతశక్యంగా చేయగలరు అనేది వాళ్ళు ఊహించలేదు. యాభై నూట యాభై ఒక్క సీట్ ఇస్తే వాళ్ళు ఏం చేయాలో తెలియక బూతులు పంచాంగం మాట్లాడుకునేవారు అసెంబ్లీలో. ఈ రోజున నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి వస్తే మరి ప్రజలకి పనిచేస్తున్నారు, ఎక్కడ ఎవరిని మాట తోలనాడకుండా మరి చేస్తున్నారు. ఇది చూడలేక ఏదో దేవుళ్ళ మీద ఒట్లు అంటున్నారో, ఆ పిల్లల మీద ఒట్లు అంటున్నారో, అయ్యయ్యో మాట్లాడుతున్నారు తప్ప అసలు వాస్తవాలు అయితే చెప్తలేదు. కల్తీ మద్యం అంటున్నారు. కల్తీ మద్యం ఎవరమ్మారో గత ఐదు సంవత్సరాలు అనేది ప్రజలకి తెలుసు, ఎంతమంది ప్రాణాలు పోయినాయో ప్రజలకి తెలుసు. ఇవన్నీ వదిలేసి మరి ఇవాళ నిజంగా కూటమి ప్రభుత్వం ఒక అభివృద్ధిని చూడలేక మాట్లాడి మాటలు ప్రజలేం తీసుకునేలా లేరు. మీకు ప్రజలు రాబోయే రోజులు ఆ పదకొండు కూడా ఉంచకుండానే మిమ్మల్ని ఇంటికి పంపుతారని చెప్పి ఇదే రకంగా ఇదే వైఖరితో ఉంటే మీకు సరైన గుణపాఠం మళ్ళీ చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం.
ఇరవై రెండు నుంచి మన నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కూటమి పాలనలో జిఎస్టి అనే కార్యక్రమం తీసుకొచ్చి జిఎస్టి తగ్గించి ఈ యొక్క పేద ప్రజల మధ్యతరగతి వర్గాలకు ఎనలేని సౌలభ్యం కల్పించి వారి కొనే వస్తువులు కూడా లాభాన్ని చూడాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలనే కార్యక్రమం తలపెట్టి జిఎస్టి సూపర్ చేంజ్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసిందిగా ఇలాగా తోట సీతారాం ఆధ్వర్యంలో ప్రతి డోర్ టు డోర్ టు తిరిగి ప్రతి వార్డులో కూడా పేద ప్రజలకి, మధ్యతరగతి వర్గ ప్రజలకి వారు కొనే ఏ వస్తువు అయితే దాని మీద జిఎస్టి తగ్గుతుందో ఆ వస్తువు గురించి మాట్లాడి వారికి వివరించి ఈ యొక్క ప్రజాపాలనలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాంలో ఇలాగా కూటమి ప్రభుత్వం విజయవంతమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం సేవింగ్ జి జిఎస్టి అనే పథకం ద్వారా మరి సాధారణ మధ్యతరగతి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఇరవై ఎనిమిదిన్నర శాతం మరి పద్దెనిమిది శాతానికి, పదిహేను శాతం ఉన్నది ఐదు శాతానికి, ఐదు శాతం ఉన్న జిఎస్టీలు జీరో శాతం చేయటం మరి పేద ప్రజలందరూ కూడా ఉపశమనం కలుగుతుంది. దీని మీద ప్రతి వ్యక్తికి సంవత్సరానికి దాదాపు పాతిక వేల నుంచి నలభై వేల వరకు కలిసి వస్తుంది. అంతేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు ఎనిమిది వేల కోట్లు సంవత్సరానికి మరి మన ప్రజలు లబ్ధి పొందుతారు. ఇది ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రజలకి మంచి వరం అని చెప్పి మనసావాచ కోరుతున్నాను. మరి ఇది తోట సీతారామలక్ష్మి గారి ఇన్ఛార్జ్ యొక్క పిలుపుతోటి ఈ కార్యక్రమం జరిగింది. మరి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మింటే పార్థసారథి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని పట్టణ అధ్యక్ష కార్యదర్శి చల్లబోయిన గోవింద్ గారు, అదేవిధంగా మద్దు మద్దుల రాము గారు, మరి చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు పాల్గొనడం చాలా అభినందనీయం.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ ఈ పథకం ద్వారా పేద మధ్య తరగతి వాళ్ళు ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం చేసిన చాలా గొప్ప పని అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆనందపడుతున్నారు. కొనుగోలుదారులు ఎంతో ఆనందపడుతున్నారు, అలాగే అమ్మేవాళ్ళు షాపుల వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే మాకు వినియోగం బాగా పెరిగింది, అందరూ కూడా లేడీస్ బాగా సంతోషపడి అన్ని కొనుక్కుంటున్నారు అని వాళ్ళు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ ద్వారా మాకు ధన్యవాదాలు తెలియజేయమని తెలియజేస్తున్నాను.